అందరికీ నమస్తే అండి. Telugu Desam party MLA, Anantapuram urban MLA గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆయన అక్కడ క్లబ్, ఆఫీసర్స్ క్లబ్లో ఒక మీటింగ్ సందర్భంగా, ఇంటర్నల్ మీటింగ్ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పేకాట ఆడాలని చాలామంది అడుగుతున్నారు, అది నేను చంద్రబాబు గారితో మాట్లాడతాను, సీఎం గారితో మాట్లాడి ఒప్పిస్తాను అని కామెంట్స్ చేశారు. అవి యాక్చువల్లీ బాగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. యాక్చువల్లీ ఇటువంటి కామెంట్స్ పార్టీలకు ఇబ్బందే. అంటే ఆయన అక్కడ ఏ ఉద్దేశంతో కామెంట్ చేశారో తెలియదు. మేబీ కొన్ని కొన్ని క్లబ్బుల్లో వాళ్ళు ఆడతామని అడుగుతారు, డిమాండ్లు ఉంటాయి. ఈవెన్ ఒంగోలులో కూడా ఒక క్లబ్ ఉంది, అందులో కూడా గతంలో ఆడేవాళ్ళు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు. సో వాళ్ళు ఆడాలి అనే డిమాండ్లు ఉంటాయి. ఆ డిమాండ్లు వచ్చినప్పుడు వాళ్ళు ఆడాలి అని అంటున్నప్పుడు ఇంటర్నల్గా యాక్షన్ తీసుకోవడమో లేదంటే ఇంటర్నల్గా మాట్లాడుకోవడమో చేయాలి తప్ప పబ్లిక్ మీటింగ్స్లో, అఫీషియల్ మీటింగ్స్లో ఇటువంటి కామెంట్స్ చేయడం వలన అది ఒక మచ్చగా మిగిలిపోద్ది. చూడండి, గుడివాడ అమర్నాథ్ గారు ఇండస్ట్రీస్ వస్తున్నాయి మనకెప్పుడు వస్తాయంటే కోడి ఇప్పుడే కదా గుడ్డు పెట్టింది, పొదగాలి కదా అని ఒక్క మాట అన్నారు. ఆ మాట మిగిలిపోయింది కదా, ఆ మాట ఎన్నాళ్ళు మిగిలిపోయింది. అలాగే ఇప్పుడు ఈయనకి ఎప్పుడు ఎవరు సంబోధించినా పేకాట ఎమ్మెల్యే అని అంటారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా అలాగే అంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని కొన్ని వీడియోస్ ఎప్పుడు ఏ వైరల్ అవుతాయో తెలియదు. అలా వైరల్ అవుతున్నప్పుడు దాని ఫ్యూచర్లో దాని వలన వచ్చే దుష్పరిణామాలైనా చెడు పరిణామాలైనా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా దానికి తట్టుకోవడానికి సిద్ధంగా ఉండే మాటలు మాట్లాడాలి. ముఖ్యంగా పొలిటీషియన్స్ ఆన్ the రికార్డులో మాట్లాడుతున్నప్పుడు, సమావేశాల్లో మాట్లాడుతున్నప్పుడు ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సో ఇప్పుడు ఏంటి, ఈయన సీఎం చంద్రబాబు గారిని ఒప్పిస్తారంట పేకాట ఆడడానికి. సో అర్జెంటుగా ఆడేయాలి. ఇప్పుడు రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేల తాపత్రయం అలాగే ఉంది. సో ఇది అంటే ఇలా కామెంట్స్ చేయడం వలన ఈవెన్ కొంతమంది పేకాట ఆడడానికి పురుషుల్లో ఒక 5% మందికో 10% మందికో ఆ ఇష్టం ఉంటే ఉండొచ్చు కాక, ఆ జోదం అలవాటు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఇళ్లలో మహిళలకు నచ్చదు. మహిళలు ఇటువంటి మాటలను యాక్సెప్ట్ చేయరు. ఏంటి పేకాటలు ఆడించడానికి, పేకాటలకు పర్మిషన్లు ఇవ్వడానికి మీకు ఓట్లు వేసామా అని అడిగినా ఆశ్చర్యపోకర్లా. అది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇబ్బంది అనమాట. గత ప్రభుత్వం ఏం చేసింది, వైసీపీ ప్రభుత్వం అఫీషియల్గా పేకాట ఎక్కడ ఆడకుండా చేశారు. అలాగే ఆన్లైన్లో ఉన్న పేకాటను కూడా ఆ వెబ్సైట్లో, ఆ యాప్లు కూడా నిషేధించారు. అఫ్కోర్స్ కొన్ని ఫేక్ యాప్లు పుట్టుకొచ్చాయి, అది వేరే విషయం. వాళ్లకు అనుకూలమైన సంస్థల ద్వారా వచ్చిన యాప్లు, ఆన్లైన్ గేమ్స్ రన్ అయ్యాయి. కానీ అప్పుడు వరకు ఉన్న ప్రెస్టీజియస్ పెద్ద పెద్ద ఆన్లైన్ గేమ్స్ యాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. అలాగే ఎక్కడికక్కడ క్లబ్బులు, స్థావరాలన్నీ క్లోజ్ చేశారు, ఎక్కడ పర్మిషన్స్ ఇవ్వలేదు. సో గత ప్రభుత్వం అలా నిర్ణయం తీసుకుంది. కానీ వైసీపీ నాయకులు మాత్రం ఆడారు. వైసీపీ నాయకులు అప్పట్లో ఉన్న ఒక మంత్రి గారే రష్యా వెళ్ళారు పేకాట ఆడడానికి.
అలాగే ఇంకొంతమంది శ్రీలంక వెళ్ళారు. ఎప్పటికప్పుడు పొలిటీషియన్స్లో పెద్ద పెద్ద వాళ్ళు పొలిటీషియన్స్ కానీ, అలాగే సినీ రంగంలో ఉన్నవాళ్ళు కానీ, అలాగే పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు కానీ పెద్ద పెద్దోళ్ళు శ్రీలంక వెళ్తారు, నేపాల్ వెళ్తారు. ఇటువంటి జూద క్రీడలు ఆడడానికి, పేకాట్ల కోసము ఈ దోల తీర్చుకోవడానికి శ్రీలంక, నేపాల్ ఎక్కువగా వెళ్తుంటారనమాట. అలాగే హైదరాబాద్ బార్డర్లో ఎక్కడో ఒక 2-3 చోట్ల కొన్ని ఇంటర్నల్ స్థావరాలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి ఆడుతుంటారు. అంతకుమించి ఓపెన్గా అఫీషియల్గా ఇటువంటి వేదికల మీద కామెంట్స్ మాత్రం చేయకూడదు. అప్పట్లో బాలినేని గారు ఇలా కామెంట్స్ చేసినందుకే ఆయన్ని బాగా ట్రోల్ చేశారు. ఆయన్ని పేకాట మంత్రి, గ్యాంబ్లింగ్ మంత్రి అని చాలా కాలం పాటు ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. సో ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే గారు అలా కామెంట్స్ చేయడం వలన ఖచ్చితంగా ఆయన్ను ఇలాగే కామెంట్స్ చేస్తారు. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. చంద్రబాబు గారు ఒకవేళ ఒప్పుకుంటే, చంద్రబాబు గారికి కూడా అంటే ముందుగానే ఒక ట్రోలింగ్ మొదలైందనమాట, ముందుగానే ఒక నెగిటివ్ ప్రచారం మొదలైంది. సో ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఒప్పుకునే అవకాశం ఉండదు, ఒప్పుకోరు కూడా. దీనికి ఎవరు ఒప్పుకుంటారు? ఏవో ఇంటర్నల్గా ఎవరికి తెలియకుండా ఆడుకుంటూ ఆడుకోండి అయ్యా అంటారు, కానీ అఫీషియల్గా ఓపెన్గా ఎందుకు ఆడుకోమంటారు? ఆల్రెడీ నిషేధించిన దాన్ని ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకోరుగా. ఒప్పుకుంటే మహిళలు ఊరుకోరు కదా. సో అందుకే ఎమ్మెల్యేలు ఇటువంటి విషయాలు మాట్లాడే విషయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఇటువంటి ఆఫ్ the record వ్యవహారాలు మాట్లాడే విషయంలో, ఇల్లీగల్ వ్యవహారాలు మాట్లాడే వ్యవహారంలో, రాజకీయాల్లో ఇవన్నీ సహజమే, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనుకుంటే చెల్లదు. పబ్లిక్గా ఓపెన్గా మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. చంద్రబాబు గారిని ఒప్పిస్తానంటే ఆయన కూడా ఈ పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఒప్పుకుంటే మాత్రం అది ప్రభుత్వానికి నష్టమే, ప్రజలు యాక్సెప్ట్ చేయరు, మహిళలు యాక్సెప్ట్ చేయరు, అది మంచిది కాదు. Thank you.